మన యూట్యూబర్ కామన్ మ్యాను ఇక్కడ ఏదో హడావిడి చేస్తున్నాడండి. కేశఖండనశాల కొంపదీసి మనోడు తలనీలాలు సమర్పిస్తాడా ఏంటి? కేశఖండనశాల నలభై రూపాయలు. కరెక్టేనండి. ఆ స్వామి కూర్చున్నాడు రెడీగా మన యూట్యూబర్ కోసం. క్లీన్ షేవ్ అండి, క్లీన్గా ప్రశాంతంగా హాయిగా ఉంటుంది. శభాష్ యూట్యూబర్ గారు అదిరిపోయారు. ఈ వీడియోలో ఏ టెంపుల్ దర్శించుకుంటున్నాను అనే దానికంటే కేశఖండన గురించి వివరిస్తాను, చూడండి. Thank you. నీలాలు సమర్పించడం, కేశఖండన సంస్కారం, ముండన్ సంస్కార్, ఇది మన ఆచారం. దేవునిపై ఉన్న భక్తికి మరియు త్యాగానికి ప్రతీకగా చెబుతారు. మనిషిలో ఉన్న అహంకారాన్ని అహంకారాన్ని వదిలివేయడానికి ఇదొక విధానం. అర్థమైంది కదా? అహంకారాన్ని విడనాడాలంటే ఒక్కసారి సంస్కారం కేశఖండన చేయించుకోండి. అదే మన భాషలో గుండు గీయించేసుకోండి దేవుడి దగ్గర, సరిపోతుంది. పిల్లలకి పుట్టు వెంట్రుకలు తీయడం అనేది ఆ కాన్సెప్ట్ మళ్ళీ వేరే, దానికి సైంటిఫిక్ రీజనింగ్ కూడా ఉంటుంది. చూడండి, పెద్ద గుండు, పెద్ద గుండు, చిన్న గుండు, ఎన్ని కాలాలు బట్టి అలాగా దిగ్గజంలాగా ఉందో చూడండి ఆ గుండు కొండ. ప్రకృతి గుండు చేయించుకోవడం అనేది క్రమశిక్షణ, డిసిప్లిన్కి ఒక మూలం. అర్థమైంది కదా? క్రమశిక్షణతో ఉండాలి అనుకుంటే ఫస్ట్ గుండు మొదలెట్టాలి. చదువుకోవడం అన్నామండి, లేదంటే యూజువల్లీ మన పిల్లలకి పరీక్షలు అయిపోయిన వెంటనే వేసవి సెలవుల్లో గుండు కొట్టించేసేవాళ్ళం. పరిశుభ్రతకి ఒక ఆస్కారం ఉంటుంది అన్నమాట, ఫ్రీగా ఉంటుంది. ఆచార్యుల వారి వేద పఠనం వినసొంపుగా లేదు, ప్రశాంతంగా. Photo session. సూర్య భగవానుడికి మొక్కుతున్నాడు. ప్రశాంతంగా ఉన్న కోనేరు ఇచ్చిన శాంతిని, దిగ్గజం లాంటి గుండుకొండ ఇచ్చిన ధైర్యాన్ని మూటగట్టుకొని అహంకారాన్ని పూర్తిగా వదిలి వదిలేసిన మనస్సుతో signing off Bhaskar Patnaik, the common man. Thank you.